Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
రైతుల గిట్టుబాటు ధరలను కల్పించాలి, రైతుల గిట్టుబాటు ధరలను కల్పించాలి, రైతు కొనుగోలు ప్రభుత్వమే ఏర్పాట్లు చేయాలి కొనుగోలు కేంద్రాలు. ఈరోజు రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. విషయం ఉన్నత అధికారులందరికీ కూడా చెప్పాము. అయినా అధికారులు పట్టి పట్టనిచ్చకుండా వ్యవహరిస్తున్నారు. ఈరోజు యూరియా దొరక్క రైతులు బ్లాకుల్లో కొని ధాన్యాన్ని పండిస్తే ఈరోజు రైతులు దళారులు దోపిడీ చేస్తుంటే ఈ అధికారులందరూ కూడా ఎవరి చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఈ రైతులు పండిస్తేనే ధాన్యం మనందరం కూడా తింటున్నాం సంగతి కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరికీ తెలుసు. అయినా వీళ్ళు రైస్ మిల్లర్లని ఏమనకుండా తూతూ మంత్రంతో రైస్ మిల్లర్ని పిలిచి, దళాల్ని పిలిచి మాట్లాడడం తప్పుతుంది. మేము ఒకటే చెప్పాం జాయింట్ కలెక్టర్ గారికి, అయ్యా మీరు వెంటనే ఈ దళారుల మీద కేసులు పెట్టి వాళ్ళని జైలు పంపిస్తే తప్ప ఈ రైతులు బాగుపడరు. కౌలు రైతులైతే వాళ్ళ భార్య ముక్కుల్లో, ఈ చెవుల్లో, కాళ్ళల్లో మెట్లతో సహా అమ్ముకొని ఈరోజు వాళ్ళు పంట పండిస్తే 14,000 రూపాయలకి రైస్ మిల్లర్లు దోపిడీ చేస్తున్నారని చెప్పేసి జాయింట్ కలెక్టర్ గారికి చెప్పితే జాయింట్ కలెక్టర్ తూతూ మంత్రంగా ఆ రైస్ మిల్లర్లతో వాళ్ళతో మతనాలు చేస్తున్నారు తప్ప నిజమైన రైతులకి న్యాయం చేసే పరిధిలో ఈ ప్రభుత్వ అధికారులు లేరు. అందుకోసం వెంటనే ఈ రైతుల్ని కాపాడాల. కౌలు రైతులైతే చాలా దారుణంగా ఉంది. అదేవిధంగా వ్యవసాయ కార్మికులకి పని కల్పించడంలో కూడా ఇది విఫలమైంది. ఎందుకంటే ఈరోజు మొత్తం మిషనర్లతో ఉంది. ఒక ధాన్యం వరి పడిపోతే కోస్తే గంటల తరబడి వేలాది రూపాయలు ఈ మిషన్లకి కట్టాల్సిన పరిస్థితి రైతులకు ఏర్పడుతుంది. 4 చినుకులు పడితే చాలు మొత్తం కూడా రైస్ మిల్లర్లంతా కుమ్మక్కైపోసి 14,000 రూపాయలకి, 13,000 రూపాయలకి ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. విషయం ఇక్కడ ఉన్నత అధికారులందరికీ తెలుసు. ఈ అధికారులందరూ కూడా ఆ రైస్ మిల్లర్లని ఈ దళారులతో ఎందుకు కుమ్మక్కవుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు మాకైతే అర్థం కావడం లేదు. మా ముందైతే ఏదో జాయింట్ కలెక్టర్ గారు వాళ్ళు ఏదో భయపించినట్టు, వాళ్ళతో ఏదో మాట్లాడినట్టు ఎవరుతున్నారు తప్ప నిజంగా రైతులను ఆదుకునే ఉద్దేశమే ఈ అధికారులకు లేదు. వెంటనే అధికారులు చర్య తీసుకొని ఈ అవినీతి రైసుల మిల్లల మీద కేసులు పెట్టాలి. దళారీ వ్యవస్థని లేకుండా చేయాలి. బయట రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళని రక్షణ కల్పించి వాళ్లే ధాన్యం కొనేటట్టు ఏర్పాటు చేయాలి. ఆ విధంగా ఏర్పాటు చేయని పక్షంలో కౌలు రైతులు కూడా ఈరోజు ధాన్యం పండించే పరిస్థితులు లేరు. వాళ్ళు కానీ ధాన్యం పండించుకుంటే ప్రతి ఒక్కరికి ఎవరికి కూడా బువ్వ దొరకదు. అది గమనించుకోవాలని చెప్పేసి ఉన్నతాధికారులకి మేము హెచ్చరిస్తూ.
గత 20 రోజులుగా రైతు సంఘం తరపున ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి అన్ని అధికారులకు అర్జీ ఇచ్చాము, ప్రజాప్రతినిధులకు అర్జీ ఇచ్చాము. మొక్కని దేవుడు లేడు. 10 రోజుల ముందే ఆగస్టు 10వ తేదీ ముందు నుంచి మంత్రులను కలిసాము, ఎమ్మెల్యేలను కలిసాము. కానీ ఈ రోజు వరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలే. అయ్యా, మీరు కానీ కొనుగోలు కేంద్రం కానీ ఏర్పాటు చేయకపోతే వన్ వే అయిపోద్ది, మిల్లర్లు తగ్గించి కొనుగోలు చేస్తారు, మొదట వద్దంటారు, ఆ తర్వాత 15,000కి ఇస్తారా 16,000కి ఇస్తారా అని అడుగుతారు. ఆ మద్దతు ధర ప్రకారం 19,700 ఇవ్వరు, రైతులు నష్టపోతారని చెప్పి అర్జీలు ఇచ్చుకుంటానే ఉన్నాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. ఈ రోజు నుంచి ఆ రోజు దాకా చెప్పింది ఏంటంటే ప్రభుత్వానికి ధాన్యం అవసరం లేదు, టార్గెట్ పూర్తి అయిపోయింది, మేము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసారు. కానీ ఒక్క మాట చెప్పాం మేము, కర్ణాటక నుంచి వ్యాపారస్తులు వస్తున్నారు, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి వ్యాపారస్తులు వస్తున్నారు. మన రకానికి ఏదైతే KNM 1378 68 ఉందో ఆ రకం ఫైన్ రకం మాకు కావాలని వస్తున్నారు. ఆ వ్యాపారస్తులతో అయినా కానీ కనీసం తెలంగాణ ప్రభుత్వంతో అయినా మాట్లాడి మీరే కొనుగోలు చేయించేటట్టు చర్యలు తీసుకోండి అని చెప్తే అది లేదు ఇది లేదు. 19,700 అమ్మాల్సిన ధాన్యాన్ని 15,000కి 16,000కి దోపిడీ చేసుకుంటున్నారు. పుట్టి 850 కేజీలు అయితే 920 కేజీలు నెమ్మి పోరుతో చేసుకుంటూ ఉన్నారు. దోపిడీ నిరాకారంగా జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న మళ్ళా జేసీ గారు సివిల్ సప్లై, మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ అందరిని పిలిచి మమ్మల్ని కూడా పిలిచారు. మేము పోయి 13వ తేదీ జరిగిన సమావేశానికి ఇప్పటికి ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయని చెప్పమంటే ఏమీ తెలియలేదా, ఏమీ చెప్పలా, అసలు మాకు అనుమతులు లేవు అని చెప్పి చెప్పారు. మేము ఒక మాట చెప్పాం, వ్యాపారస్తులు వచ్చి నెల్లూరులో ఉన్నారు, వాళ్ళ మాట్లాడండి, వాళ్ళకి అవసరం డిమాండ్ ఎంతైనా కొంటారు, కనీసం 20,000 కమ్మించండి అని చెప్పి మేము పదే పదే విజ్ఞప్తి చేసినా ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడినట్టే ఉంది. ఈ రోజుకైనా మీరు, ఎందుకంటే రాబోయే 20 రోజుల్లో 4 లక్షల నుంచి 5 లక్షల మెట్రిక్ టన్ను పంట మార్కెట్లోకి రాకపోతా ఉంది కాబట్టి ఈ రోజు నుంచైనా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఏపీ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ, నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శి.